నువ్వు నీకున్న జ్ఞానంతో విర్రవీగి ఏం మాట్లాడుతున్నావు? బైబిల్ నీకు ఈ జ్ఞానాన్ని చెప్తుందా? మీరు ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం ఒకసారి నేను చదువుతాను, మీరు వినండి. 3వ వచనం నుంచి నేను చెప్తాను. దేవుడు ఏం కోరుకుంటాడు నీ నుంచి నా నుంచి? బైబిల్ చెప్తుంది, ఒకసారి చూద్దాం. ఇది మంచిదియో మన రక్షకుడు అగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. ఆయన మనుషులందరూ గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏం కోరుకుంటాడు? బైబిల్ చదువుకొని యూట్యూబ్లోకి వచ్చి వాక్యం చెప్పి ఇదే జ్ఞానం 2000 వీడియోలు ఉన్నాయి చూసుకోపోండి, మామూలు జ్ఞానం చెప్పలా, ప్రపంచానికి నేర్పా. ఇది ఈ కథలు కాదు దేవుడు అడుగుతుంది. చదువు, ఏం చెప్పి ఆయన ఏం కోరుకుంటున్నాడు, నువ్వేం చేస్తున్నావు? ఇది మంచిదియో, ఇదిగో ఇప్పుడు చెప్పబోయేది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైంది. ఏంటది అంటే మనుషులందరూ రక్షణ పొందాలి. గుర్తుపెట్టుకో, దేవునికి ఏది కోరుకుంటాడు? యేసుక్రీస్తుని ఎరగని కరుణాకరు, యేసుక్రీస్తుని ద్వేషిస్తున్నటువంటి హిందూ సమాజం, ఇస్లాం సమాజం, మన పర్సెప్షన్లో, మన దృష్టికోణంలో, దేవుని దృష్టికోణంలో వాళ్ళు రక్షించబడాలి. వాళ్ళకి సువార్త చెప్పొద్దా? వద్దట. వాళ్ళని అట్లాగే ఉంచాలి, మంచోళ్ళట వాళ్ళు. క్రైస్తవులంతా చెడ్డోళ్ళట. వాళ్ళు ఎందుకు ద్వేషిస్తున్నారంటే నువ్వు పులిహార తింటలేదు కాబట్టి. ఎందుకు ద్వేషిస్తున్నారంటే వాళ్ళు వేరే వీడియోలు చేస్తున్నావు కాబట్టి. మరి వాళ్ళు ఎందుకు వీడియోలు చేస్తున్నారంటే మనం చేసామని. వాళ్ళు వీడియోలు చేయడం స్టార్ట్ అయ్యి మభ్యపెట్టడం ప్రారంభమై క్రైస్తవుల ఇళ్లలోకి వచ్చి వాళ్ళని కూడా క్రైస్తవుల నుంచి, విశ్వాసం నుంచి భ్రష్టులుగా చేయబోతున్నప్పుడు పౌలు ఒక్కసారి అప్పగించబడ్డ బోధ కోసం పోరాడాలి అని యాకోబు చెప్పినట్టుగా, యూదా చెప్పినట్టుగా, పేతురు పౌలులు పోరాడినట్టుగా మనం ఆ బోధను కాపాడుకోవడానికి యేసు దేవుడు కాదని, యేసు క్రీస్తు ప్రభు మన దేవుడు, వ్యక్తిత్వాలు మంచివి కాదని అడుగుతున్నప్పుడు ఆ హేతు అడుగు ప్రతివానికి నీలో ఉన్న నిరీక్షణ అంటే ఏంటి? కొంచెం స్పృహ పెట్టుకో జాన్ పాల్. నిరీక్షణ అంటే ఏంటి? You have to explain that. ఊరికే ఆ వర్డ్ యూజ్ చేయడం కాదు. క్రైస్తవ నిరీక్షణ ఏంటి? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, నరకము, పరలోకం, యేసు మన కొరకు చనిపోయి తిరిగి లేవడం, ఆయన తిరిగి వస్తాడు అని చెప్పడం, దేవుడు పరిశుద్ధుడు అని చెప్పడం, బైబిల్ సత్యవాక్యం అని చెప్పడం. This is our hope. కొంచెం నేర్చుకో, బైబిల్ సరిగా చదువు. వాళ్ళ మత గ్రంథాలు ఎత్తకూడదు అంటే నీకు తెలుసా? ఎవరు చెప్పాడు నీకు? ఎవరు చెప్పాడు నీకు? వాళ్ళను ప్రశ్నించడానికి దానికేం బైబిల్ చెప్పక్కర్లా. ఏయ్, ఒకడు బాగా మాంసం తింటూ నీ దగ్గరకు వచ్చి, ఏయ్ మాంసం తినకూడదు, శాకాహారమే తినాలి అని బోధిస్తే ఏం చేస్తావు? అరే నువ్వు మాంసం తింటున్నావు, నాకెట్లా చెప్తున్నావురా అని అడగడం రా కామన్ సెన్స్ అంటే. నువ్వు కామన్ సెన్స్ గురించి మాట్లాడతావు కదా, అది కామన్ సెన్స్ అంటే. నీకు కామన్ సెన్స్ లేదు. బైబిల్ చెప్తుంది ఏంటి? ఒక మనిషి రక్షణ పొందాలి. నువ్వు ఒక ఆత్మ రక్షించబడ్డానికి నువ్వు చేసే పని ఏంటి చెప్పు? నిత్యము క్రైస్తవులను విమర్శిస్తా, అన్య సమాజానికి సువార్త చెప్పకుండా నువ్వు గాలికి పని చేయకుండా బతుకుతున్నావు. క్రైస్తవుల్ని తిడితే డబ్బులు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయో నాకు అర్థం కావట్లే. మరి ఆ ఉన్మాద గుంపు పాస్టర్ని క్రైస్తవుల్ని తిట్టుకుంటూ వెళ్ళిపోతుంటే దాన్ని సునకానందం పొందే ఉన్మాద గుంపు నేను ఎట్లా సమర్థిస్తున్నారు? మన పిల్లలా, వాళ్ళు అన్యులా, ఎవరు? ఇది ఎంతవరకు న్యాయం? అది చెప్పండి.
ఇది ఎంతవరకు న్యాయం? ఒకసారి ఆలోచించు. ఆ ఉన్మాదపు పిల్లల్ని నువ్వు వాళ్ళలో ఉన్న కోపాన్ని, ఆవేశాన్ని నీ అనుకూలంగా మార్చుకొని వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు నీకు అనుకూలంగా మార్చుకొని నువ్వు చెప్పే బోధలతో ఎంజాయ్ చేస్తున్న వాళ్ళని వాళ్ళు ఆ ఎంజాయ్ చేసి అదే బోధలకు అలవాటు పడిపోయారు. బైబిల్ నీకేం చెప్తుంది? ఈ జ్ఞానాన్ని అడుగుతుందా? చదువుదాం. ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏమిటంటే ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. నీ దేవుడు నా దేవుడు కోరుకునేది ఏంటంటే సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలి అని ఆయన కోరుకుంటాడు. అర్థమవుతుందా? నువ్వేం కోరుకుంటున్నావు? బైబిల్ చదువుకున్న జ్ఞానం అంటున్నావు. ఇది సరిపోదు. అనుభవ జ్ఞానం కావాలి, బ్రతుకులో అనుభవ జ్ఞానం కావాలి. బైబిల్ చదువుకున్న జ్ఞానం సంపూర్ణ జ్ఞానం కాదు. నీ జీవితంలో నువ్వు ప్రాక్టికల్గా ఇంతవరకు ఏమీ ప్రారంభించలే. అప్పుడప్పుడు నువ్వు ప్రారంభమయ్యాక వాళ్ళు తిట్టారు, వీళ్ళు తిట్టారు, ఇవి కామన్గా వచ్చే సమస్యలు. బైబిల్ చెప్తుంది నువ్వు క్రైస్తవుడైనందుకు వచ్చే సమస్య ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు పేతురు పత్రిక చదివితే అప్పటి వరకు అన్యులుగా ఉన్నవాళ్ళు, అప్పటి వరకు అన్యులుగా ఉన్నవాళ్ళు క్రైస్తవులుగా మారడం వల్ల వచ్చిన సమస్య, అది క్రైస్తవుడైనందుకు వచ్చిన సమస్య. నేను క్రైస్తవుడైనందుకు వచ్చిన సమస్య, క్రైస్తవులు నన్ను తిడుతున్నారండి, విమర్శిస్తున్నారండి, ఇది క్రైస్తవుడుగా నేను భరిస్తున్నానండి, ప్రభువే పగ తీరుస్తాడండి. ఎట్లుందంటే పక్కింటోళ్ళ ఇంటి మీద రాళ్ళేసి వాళ్ళు వచ్చి నీ ఇంటి మీద రాళ్ళేస్తే ఇది అన్యాయం అండి ప్రభువా అని ప్రార్థన చేస్తూ మోకరించి, ఈ దుర్మార్గులు అన్యుల మధ్య సమాజం మధ్య విశ్వాసినైనా నేను బతకలేకపోతున్నాను ప్రభువా, కనుక నీవు నన్ను కాపాడు, ఇదిగో వీళ్ళు రాళ్ళేస్తున్నారంటే వెంట రాసి కొడతాడు దేవుడు.